Hi friends, welcome back to our channel. ముందు రోజు వీడియోలో నేను నెక్ కర్వ్ ఎలా తీసుకోవాలి, అలాగే ఆర్మ్ కర్వ్ ఎలా తీసుకోవాలని చెప్పేసి మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను కదండి. అయితే చాలామంది ప్రాక్టీస్ చేశాము అని చెప్పేసి కొంతమంది అయితే కామెంట్స్ పెట్టారు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి కొంతమంది కామెంట్ పెట్టడం వల్ల. ఏంటంటే మీరు ఎంతమంది ప్రాక్టీస్ చేస్తున్నారు, ఎంతమంది చేయట్లేదు అని చెప్పేసి నాకు తెలిస్తేనే కదా నేను మీకోసం ఇంకా ఇంకా మంచిగా మంచి మంచి వీడియోస్ తీసుకురావాలని అనిపిస్తుంది నాకు. సో మీరు ఏ విధంగా ప్రాక్టీస్ చేసినా సరే, అది మీకు అర్థమైనా అర్థం కాకపోయినా ప్రాక్టీస్ చేసింది ఏమైనా డౌట్స్ ఉన్నాయన్నీ కూడా మీరు కామెంట్ సెక్షన్లో చెప్పండి, నేను రిప్లై ఇస్తాను. లేదంటే ఆ కామెంట్స్ అన్నిటికీ కూడా నేను ఒక వీడియో చేసి మీకు చెప్తాను మీకు ఏమైనా డౌట్స్ ఉంటే. ఓకే, అయితే ఒక సిస్టర్ అడిగారు, ఈ స్కేల్స్ అలాగే సీజరు టేపు ఇవన్నీ ఆన్లైన్లో దొరుకుతాయా అని చెప్పేసి అడిగారు. సో నేను సిస్టర్కి ఏంటంటే మీషోలో తీసుకోండి అని చెప్పేసి చెప్పాను. కానీ మీకు ఆన్లైన్లో కంటే మీకు ఆఫ్లైన్లో చాలా తక్కువగా దొరుకుతాయి, అంటే చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంటాయి అనమాట. ఈ స్కేల్ వచ్చేసి 10 రూపీస్, అలాగే ఈ స్కేల్ వచ్చేసి 40 to 50 rupees ఉంటుంది ఆఫ్లైన్లో అయితే. లేదు ఆన్లైన్లో తీసుకున్నారంటే ఈ ఒక్క స్కేల్కి ఒక 100 రూపీస్ వరకు పడుతుంది. మళ్ళీ మీకు షిప్పింగ్ ఛార్జెస్ అవన్నీ ఉంటాయి కదా. సో మీరు వీలైనంత వరకు బయట తీసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే మీకు ఇప్పుడు అవసరమైంది ఏంటి అంటే టేపు, ఈ 2 స్కేల్స్, సీజరు. సీజర్కి కూడా ఏంటంటే బయట మనం షాప్స్లో తీసుకుంటే 250 రూపీస్ అలా అయిపోతుంది అనమాట. మనం ఆన్లైన్లో తీసుకుంటే కొంచెం కాస్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది, మనం చూసుకోవడానికి కూడా రాదనమాట. అది కరెక్ట్గా కట్ అవుతుందా లేదా అని మళ్ళీ రిటర్న్ ఆప్షన్ అవన్నీ చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. మీరు ఇలాంటి ఐటమ్స్ ఏమన్నా తీసుకోవాలంటే ఆఫ్లైన్లో తీసుకోండి, ఆన్లైన్ కంటే ఆఫ్లైనే బెటర్. మీకు కాస్ట్ కూడా చాలా రీజనబుల్గా ఉంటుంది అనమాట. ఓకే, ఇప్పుడు నిన్న మా సిస్టర్కి ఇచ్చిన హోంవర్క్ అండి. తను చాలా పేపర్స్ అయితే కట్ చేసింది, అందులో ఒక 2 పేపర్స్ అయితే ఇచ్చింది. అంటే ఇందులో ఈ 2 పేపర్స్ ఎందుకు తీసుకొచ్చానంటే తను చేసిన మిస్టేక్ ఏంది, ఎక్కడుంది అని చెప్పేసి మీకు చూపించాలి కాబట్టి ఈ 2 పేపర్స్ని అయితే తీసుకొచ్చాను. ఇక్కడ ఈ పేపర్ని చూడండి. ఈ పేపర్ వచ్చేసి నెక్ అంటే ఆర్మ్ వచ్చేసి కరెక్ట్గానే తీసుకుంది ఇక్కడ. ఓకే, ఇది కరెక్ట్గానే కట్ చేసింది. కానీ నెక్ చూడండి, ఇక్కడ 2.5 తీసుకోవాలి, అలాగే ఇక్కడ 2 తీసుకోవాలి. అయితే ఇక్కడ కూడా తను ఏం చేసింది అంటే 2.5కి మార్క్ వేసుకుంది ఇది, కానీ తర్వాత రియలైజ్ అయ్యి ఇది కట్ చేసింది కరెక్ట్గా. ఇది చూడండి, దీనికి దీనికి ఒక హాఫ్ ఇంచ్ అనేది డిఫరెన్స్ ఉంటుంది, చూస్తున్నారు కదా. ఇక్కడ ఇది కూడా 2.5 పెట్టుకుంది అనమాట మార్కింగ్. ఇక్కడ 2.5, అలాగే ఇక్కడ 2.5 పెట్టుకొని స్ట్రైట్గా లైన్ వేసుకుంది. ఓకే అండి, మధ్యలో కస్టమర్స్ వచ్చారు, వీడియో ఆపాల్సి వచ్చింది. ఇక్కడ ఏంటంటే చెప్పాను కదా, ఇక్కడ 2.5 ఉంది, ఇది 2 ఇంచెస్ ఉంది. ఇక్కడ డిఫరెన్స్ అనేది ఏర్పడుతుంది కదా.
ఇలాంటి మిస్టేక్స్ ఏం చేయకుండా రిపీట్గా చూసుకొని మీరు ప్రాక్టీస్ అనేది చేస్తే మీకు ఈజీగా వస్తుంది. ఇప్పుడు వచ్చేసి ఈరోజు అంటే ఇది ఓకే పర్లేదు, ఇక్కడ ఇది మిస్టేక్ వచ్చింది కానీ ఫైనల్గా అయితే ఇది కరెక్ట్గా వచ్చిందండి. చూపిస్తున్నాను నేను, కర్వ్ కూడా కరెక్ట్గా వచ్చింది. ఓకేనా? ఇలా ఈ విధంగా మీరు కూడా ప్రాక్టీస్ చేశారంటే మీకు ఈ కర్వ్ అనేది కరెక్ట్గా తీయడం వస్తుంది. మినిమం ఒక 40-50 పేపర్స్ వేస్ట్ చేస్తే గానీ మీకు హ్యాండ్ మూమెంట్ అనేది కరెక్ట్గా రాదు. మీరు వేస్ట్ అవుతున్నాయి పేపర్స్, అనవసరంగా టైం వేస్ట్ అవుతుంది అనుకోకుండా మీరు ఈ హ్యాండ్ కర్వ్, ఆర్మ్ కర్వ్ అలాగే నెక్ కర్వ్ రెండు కూడా బాగా ప్రాక్టీస్ చేయండి. ఎంతమంది ప్రాక్టీస్ చేశారో నిన్నటి వీడియోలో ఎంతమంది ప్రాక్టీస్ చేశారో నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అందరూ వీడియోని చూస్తున్నారు కానీ వీడియోని ఎవరు లైక్ చేయడం లేదు ఫ్రెండ్స్. వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్లే కదా మాకు ఇంకా మంచి మంచి వీడియోస్ చేయాలనిపిస్తుంది. ఓకే అండి, ఈ రోజు ఏంటంటే హ్యాండ్ కర్వ్ మనకు మెయిన్ ఇంపార్టెంట్ అండి. మనకు ఆర్మ్ కర్వ్ ఎంత కరెక్ట్గా తీస్తున్నామో అలాగే హ్యాండ్ కర్వ్ కూడా అంత పర్ఫెక్ట్గా తీయాలి. హ్యాండ్ కర్వ్ పర్ఫెక్ట్గా తీస్తేనే మనకు ఈ చంక దగ్గర ముడతలు రావడం, చంక పట్టేయడం లాంటివి ఏమీ రావన్నమాట. నీట్గా పర్ఫెక్ట్గా కుదరాలంటే మనకి ఈ కర్వ్ తీసే దగ్గరే ఉంటుంది. అందుకని ఇవి కూడా మీరు ఎంత వీలైతే అంతవరకు పేపర్స్ కట్ చేయడానికి ట్రై చేయండి. ఓకేనా? చూడండి, ఫస్ట్ నేను ఇక్కడ షార్ట్ హ్యాండ్ మార్కింగ్ అనేది పెట్టుకుంటున్నా. ఓపెన్స్ అనేవి మనకు ఆపోజిట్ వైపు. ఇక్కడ మా సిస్టర్ కూడా జాయిన్ అయింది.
హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ హ్యాండ్ కర్వ్ ఎలా తీయాలో నేర్చుకుందాం.
నిన్న ఎంత బాగా ప్రాక్టీస్ చేసావో చెప్పవా?
నిన్న arm curve and neck curve చేశాను. కొన్ని పేపర్స్ మీద చాలా చాలా ప్రాక్టీస్ చేసిన తర్వాత నాకేంటంటే ఇది నేను మైండ్లో అనుకుంటున్నా 2 ఇంచెస్ పెట్టాలి, ఇక్కడ 2 ఇంచెస్ పెట్టాలని అనుకుంటున్నా, కానీ పెట్టడం మాత్రం 2.5 ఇంచెస్ పెట్టినా. 2-3 పేపర్స్ అట్లనే పెట్టినా, ఒకటేమో డైరెక్ట్ అట్లనే పెట్టేసి కట్ చేసినా కూడా, ఇందాక తను చూపించింది కదా అట్లా కట్ చేసిన. కానీ మళ్ళీ దీనికి ఏంటంటే నాకు ఏమో అది అర్థం కాలేదు. పెట్టేటప్పుడు కూడా నేను 2 ఇంచెస్ 2 ఇంచెస్ అని అనుకుంటున్నా, 2 ఇంచెసే పెట్టినా అనుకున్నా, కానీ అక్కడ 2.5 కు మార్కింగ్ చేసిన. కానీ మళ్ళీ తర్వాత ఇది ఇక్కడ మళ్ళీ గుర్తొచ్చి 2.5 ని ఆపి మళ్ళీ ఇక్కడ 2 ఇంచెస్ కి మార్కింగ్ చేసుకొని కట్ చేసిన అనమాట. ఇప్పుడు హ్యాండ్ కర్వ్ చూపిస్తుంది.
సో చూడండి, ఇక్కడ నేను మీకు షార్ట్ హ్యాండ్ కి చూపిస్తున్నాను అనమాట. మీరు ఎల్బో హ్యాండ్ తీసుకున్నా షార్ట్ హ్యాండ్ తీసుకున్నా కరువు తీసుకునే ప్రాసెస్ అయితే సేమ్ ఉంటుంది. సో మీరు ఇలా ప్రాక్టీస్ చేయండి. అయితే ఇక్కడ మనం క్లాత్ పైన అయితే ఒకేసారి 2 హ్యాండ్స్ తీసుకుంటాం. ఇప్పుడు మనం పేపర్ తీసుకుంటున్నాం కాబట్టి నేను సింగిల్ లేయర్ లో తీసుకుంటున్నా. అంటే ఈ ఫోల్డింగ్ అనేది మనకు ఆపోజిట్ లో ఉండాలి. ఇట్లా ఈ ఓపెన్స్ అనేవి మనకు ఆపోజిట్ లో ఉండాలి, ఫోల్డింగ్ అనేది మన వైపు ఉండాలి.
ఇది ఓపెన్.
ఓకేనా? ఇప్పుడు చూడండి, మనకి ఇక్కడ క్లాత్ అనుకోండి, హెచ్చు తగ్గులు తీసుకోవడానికి ఒక స్ట్రైట్ గా ఒక మార్కింగ్ అనేవి వేసుకుంటాం. ఇక్కడ హెచ్చు తగ్గులు ఏం లేవు, స్ట్రైట్ గానే ఉంది కాబట్టి దీన్ని ఇలాగే వదిలేసి నేను అందాదా ఇక్కడ ఒక 5 ఇంచెస్ అనేది వేసుకుంటున్నా హ్యాండ్ పొడుగు.
ఇక్కడ 5 ఇంచెస్. నేను ముందు వీడియోలో చెప్పినట్టు ఇటువైపు కూడా 5 ఇంచెస్ అనేది మనం మార్కింగ్ వేసుకోవాలి. ఓకేనా? మనకు స్ట్రైట్గా లైన్ అనేది బిగినర్సే కాదండి, ఎంత ప్రాక్టీస్ ఉన్నా ఒక్కొక్కసారి చిన్న చిన్న మిస్టేక్స్ అనేది జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఇలా ఇటువైపు వేసుకున్న 5 ఇంచులు యాజ్ it గా ఇటువైపు కూడా 5 ఇంచులు వేసుకుంటే మనకు లైన్ అనేది కరెక్ట్గా వస్తుంది. చూసారు కదా, ఈ విధంగా మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం హ్యాండ్ లూజ్, ఇప్పుడు నేను ఇక్కడ 7.5కు తీసుకుంటున్నానండి అందాదా, లేదంటే 8 ఇంచులకు తీసుకుంటున్నా. ఓకేనా? 8
8 అంటే 16 వస్తుంది.
ఇంచులకు నేను హ్యాండ్ లూజ్ అనేది తీసుకుంటున్నా. అంటే దీన్ని ఖర్చులతో కలిపి ఇక్కడ మనం హ్యాండ్ లూజ్ అనేది ఇక్కడికి మార్కింగ్ చేసుకుంటున్నాం కదా, ఇక్కడ ఒక బాక్స్ వేసుకోవాలి. చూడండి, మనం ఇక్కడ ఎంతైతే హైట్ తీసుకున్నామో, ఒకవేళ 5 ఇంచులు తీసుకున్నాం అనుకోండి బ్లౌజ్లో, 5 ఇంచులు తీసుకున్నప్పుడు ఈ డౌన్ అనేది 2.5 ఇంచులు తీసుకోవాలి. ఇది బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. 5 ఇంచులు తీసుకున్నప్పుడు 2.5 ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. డౌన్, ఆర్మ్ డౌన్ అంటే 5 ఇంచుల్లో సగం. మీకు ఎంత వస్తుంది? ఒకవేళ 4.5 తీసుకున్నారనుకోండి హ్యాండ్ని, ఈ 4.5లో సగం టేప్ని ఈ విధంగా ఫోల్డింగ్ చేయండి మధ్యలోకి. ఇలా ఫోల్డింగ్ చేసి మీకు ఎక్కడికి వస్తుందో అక్కడికి ఒక మార్క్ వేసుకోండి. కొంతమంది 4 ఇంచులే పెట్టుకుంటారు హ్యాండ్ పొడుగు అనేది. అలాంటప్పుడు ఇలా మధ్యలోకి సగానికి ఇలా ఫోల్డింగ్ వేయండి. ఆర్మ్ డౌన్ అనేది మీరు ఈ విధంగా క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. ఒకవేళ ఎల్బో హ్యాండ్ అంటే దాని మెజర్మెంట్ వేరే ఉంటుంది, నేను అది తర్వాత చెప్తాను. ఇప్పుడైతే ఇందులో సగానికి అంటే 2.5, 5లో సగానికి 2.5కు ఇక్కడ మార్కింగ్ వేసుకొని ఇలా స్ట్రైట్గా ఒక లైన్ అనేది వేసుకోండి. అంటే మన వైపు నుంచి కాకుండా అటువైపు నుంచి వేసుకోండి కొంచెం సగానికి. ఓకేనా? ఇప్పుడు ఇలా వేసుకున్నారు కదా, మనకి ఏ బ్లౌజ్కైనా నార్మల్గా ఎంత తీసుకుంటున్నాం అంటే ఖర్చు 1.5 లేదా 2 ఇంచులు తీసుకుంటాము. నేనైతే 1.5 ఖర్చు అనేది తీసుకుంటున్నా ఇక్కడ. ఓకేనా? ఇక్కడ 1.5 ఖర్చు తీసుకున్నా. ఇక్కడ ఈ 1.5 ఖర్చు, అలాగే పైన ఇది షోల్డర్ వైపు వస్తుంది అనమాట. ఇక్కడ 1 ఇంచు, ఈ 1 ఇంచ్ ఇక్కడ కంపల్సరీ మార్క్ వేసుకోవాలి. ఇక్కడ 1.5 కంపల్సరీ మార్క్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఏం చేయాలంటే ఇక్కడ 1.5 ఇక్కడ ఉంది కదా ఈ మార్కింగ్, ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా టేప్ని ఈ విధంగా పెట్టుకొని దీన్ని సగానికి ఫోల్డింగ్ వేసుకోవాలి. మనం కర్వ్ అనేది, హ్యాండ్ కర్వ్ అనేది కరెక్ట్గా తీయాలంటే ఇక్కడ మనం చంక డౌన్ పెట్టుకున్నాం కదా, హ్యాండ్ డౌన్, ఈ డౌన్ తీసుకున్న దగ్గర నుంచి ఖర్చు కోసం వదిలేసి ఈ వదిలేసిన దాంట్లో నుంచి ఇక్కడ నుంచి సగానికి ఇలా కరెక్ట్గా టేప్ని ఇలా ఫోల్డ్ చేసి పట్టుకొని ఇక్కడ ఒక మార్క్ అనేది వేసుకోవాలి. ఇది మాత్రం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. ఇలా మార్క్ వేసుకున్న తర్వాత ఇలా స్ట్రైట్గా ఒక లైన్ వేసుకోవాలి.
ఓకేనా? ఇప్పుడు ఇక్కడ మనకు ఎల్ షేప్ లో వచ్చింది. ఈ ఎల్ షేప్ లో వచ్చినప్పుడు మనం చంక డౌన్ ఎక్కడైనా ఎంత పెట్టుకుంటాం, మనము 1.5 పెట్టుకుంటాం కదా. ఇదే 1.5ని ఇక్కడ పెట్టుకోవాలన్నమాట. మళ్ళీ మనం బ్యాక్ పార్ట్ కి చంక డౌన్ అంటే చంక రౌండ్ ఎంత పెట్టుకుంటామో 1.5 ఇంచులు, 1.75 ఇంచులు, 2 ఇంచుల వరకు పెట్టుకుంటాం కదా. అదే రౌండ్ అనేది ఇక్కడ కూడా పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ నుంచి 1.5. ఇప్పుడు ఈ మూడింటిని బేస్ చేసుకొని మనం హ్యాండ్ కర్వ్ అనేది తీయాలన్నమాట. సో ఇక్కడ మీకు ఏంటంటే హ్యాండ్ కర్వ్ అనేది తీయడానికి కూడా ఈ స్కేల్ తోనే తీయొచ్చు అనమాట. ఈ స్కేల్ ఉంటే మీకు అన్నిటికీ యూజ్ అవుతుందని మరీ మరీ చెప్తున్నా. వేరే ఏ స్కేల్స్ ఉన్నా లేకపోయినా ఈ 2 స్కేల్స్ ఉంటే మీరు బ్లౌజ్ అనేది కరెక్ట్ గా కట్ చేయొచ్చు. చూడండి, హ్యాండ్ కర్వ్ తీసేటప్పుడు ఇక్కడ మనం అడ్జస్ట్ చేసుకోవాలి. ఇక్కడ ఈ డాట్ నుంచి ఈ డాట్ కి చూడండి, ఇలా ఇక్కడ వరకు. ఇప్పుడు సగానికి మాత్రమే కర్వ్ చేసుకోవాలి. మళ్ళీ ఏం చేయాలంటే స్కేల్ని అటువైపు తిప్పాలి. తిప్పేసి ఇప్పుడు ఇక్కడ ఈ మార్కింగ్కి ఈ డాట్కి రెండింటికి కలవాలన్నమాట. ఎక్కడ కలుస్తుందో చూసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి. మీకు హ్యాండ్ కరెక్ట్గా రావాలి అంటే ఈ విధంగా కట్ చేస్తే మీకు కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మనం ఎంత లెంత్ లూజ్ ఎంత పెట్టుకుంటున్నాం అనుకుంటే ఇక్కడ ఉన్న లూజ్కి ఇక్కడ ఉన్న లూజ్కి డిఫరెన్స్ ఉంటుంది కదా. సో ఇక్కడ నేను వచ్చేసి 6.5కు 5 ఇంచులకు మార్కింగ్ వేసుకుంటున్నా. 5.5కి 5.5 అంటే హ్యాండ్ లూజ్ వచ్చేసి 11 వస్తుంది. ఖర్చు కోసం 1.5. సో చూసారు కదా, మనం ఇలా బ్లౌజ్ హ్యాండ్ పొడుగు ఎంత ఉందో చూసుకొని ఆ పొడుగులో సగం అంటే 5 ఇంచుల లోపు, 5 ఇంచుల నుంచి 5 ఇంచుల లోపు ఉందనుకోండి, దానికి చంక డౌన్ వచ్చేసి దాంట్లో సగం మన హ్యాండ్ పొడుగులో సగాన్ని తీసుకుంటే చంక డౌన్ అనేది హ్యాండ్ డౌన్ అనేది వస్తుంది. ఆ తర్వాత వచ్చిన దాంట్లో నుంచి మనం ఎంత ఉంది లూజ్ ఎంత ఉందో చూసుకోవాలి. ఇప్పుడు మీకు లూజ్తో సంబంధం లేదు కాబట్టి నేను మీకు హ్యాండ్ కర్వ్ ప్రాక్టీస్ కోసం మాత్రమే చూపించాను. చూడండి హ్యాండ్ కర్వ్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇప్పుడు నేను కట్ చేసి చూపిస్తాను. కట్ చేసేటప్పుడు ఇలా మన చెయ్యి మాత్రమే తిరగాలండి, ఇలా కరెక్ట్గా. చూసారు కదా, ఈ విధంగా మీరు ఇలా కర్వ్ కనుక మీరు ప్రాక్టీస్ చేశారంటే మినిమం ఒక 20 పేపర్స్ వరకు మీరు ఇలా కర్వ్ ప్రాక్టీస్ చేశారంటే మీకు బ్లౌజ్ అనేది వేస్ట్ అవ్వకుండా ఈజీగా వస్తుంది పేపర్ పైన కట్ చేసినప్పుడు. చూడండి, మీరు ఇలా ఒక్క పేపర్ పైన 2-3 కట్ చేయొచ్చు, కానీ అలా అని ఒకేసారి 2 2 వేసి కట్ చేశారంటే మీకు ప్రాక్టీస్ అనేది ఎక్కువగా కాదు. ఇప్పుడు ఇదే నేను కట్ చేసిన విధంగా ఇప్పుడు మా సిస్టర్ కట్ చేసి చూపిస్తుంది.
Height blouse hand height, ఇది హ్యాండ్ హైట్ 5 ఇంచెస్కి తీసుకున్నా. ఖర్చు కలిపి తీసుకున్నా 5.5.
ఖర్చు అవసరం లేదు, ఇక్కడ కరువు మాత్రమే కదా అవసరం నీకు.
ఓకే, 5 ఇంచులు ఇక్కడ తీసుకున్నా. తీసుకున్న తర్వాత 2.5 ఇంచెస్కి అంతే కదా,
2.5 ఇంచెస్ ఎక్కడి నుంచి?
ఇక్కడ నుంచి ఇక్కడికి
పైనుంచి కిందికి.
హైట్, ఇది హైట్ తీసుకున్నాం కాబట్టి ఇది కూడా హైట్ తీసుకోవాలి. 2.5 ఇంచెస్ డౌన్ డౌన్ తీసుకున్న తర్వాత ఈ రెండింటిని కలపాలా.
ఆ రెండు మధ్యలో స్ట్రైట్గా ఇక్కడ ఇదేంటంటే ఇక్కడ నుంచి ఇక్కడికి బ్లౌజ్ అంటే హ్యాండ్ height, ఈ హైట్లో సగం ఆర్మ్ డౌన్, ఈ ఆర్మ్ డౌన్ నుంచి ఇక్కడికి స్ట్రైట్గా అంటే సగానికి ఒక లైన్ అనేది ఇట్లా వేసుకోవాలి.
Blouse hand height down
అదేంటంటే కర్వ్ కోసం స్ట్రైట్గా ఇంకా ఇక్కడ వరకు
వేసుకున్న తర్వాత
ఇట్లా వేసుకున్న తర్వాత ఇక్కడ మనం సపోజ్ చెయ్యి లూజ్ ఎంత తీసుకుంటున్నాం అనేది నేను ఇక్కడ అందాదా బట్టి ఒక 8 ఇంచులు అట్లా తీసుకున్నా. అది మన ఇష్టం, మన ప్రాక్టీస్ కోసం ఎక్కువనే తీసుకోవచ్చు.
8 తీసుకుంటా.
ఖర్చులతో కలిపి 8.
8 తీసుకున్న తర్వాత 1 అండ్
ఇక్కడ నుంచి స్ట్రైట్గా ఒక మార్కింగ్ అనేది పైకి వెయ్యి. మళ్ళీ ఇప్పుడు ఇట్లా స్ట్రైట్గా వేసినావు కదా, అంటే ఇక్కడ నువ్వు ఆ చంక డౌన్ తీసుకున్నావు కదా, హ్యాండ్ డౌన్, ఈ చివరి నుంచి ఇక్కడికి నీకు ఖర్చు ఏ బ్లౌజ్కైనా సరే మనం ఖర్చుకు 1.5 ఇంచు తీసుకుంటాం కదా,
1.5 ఇంచు తీసుకుంటాను. ఇక్కడ నుంచి 1.5 ఇంచు, ఇక్కడ నుంచి
ఇక్కడ నుంచి ఈ చివరి నుంచి ఆ చివరి నుంచి 1.5, ఈ 1.5 తీసుకున్న దగ్గర నుంచి ఇక్కడ టేప్ పెట్టు, ఇక్కడ నుంచి సగానికి టేప్ సగానికి ఫోల్డింగ్ చేసి ఒక మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు మార్కింగ్ వేసుకున్నావు కదా,
వేసుకున్న తర్వాత
ఇక్కడ 1 ఇంచ్కి మార్కింగ్ పెట్టుకోవాలి. ఇది హైట్ షోల్డర్ మీద.
షోల్డర్ దగ్గర
ఇప్పుడు ఇక్కడ ఒకటి ఎల్ లాగా గీసుకోవాలి, ఒక బాక్స్ లాగా చిన్నగా.
ఇక్కడికి కదా
అయితే మనం చంక రౌండ్కి పెట్టుకున్నాం కదా బ్లౌజ్ కట్ చేసేటప్పుడు, అంటే కరువు, ఇక్కడ కూడా 1.5 ఇంచ్.
1.5 ఇంచు
1.5 ఇంచ్ కరెక్ట్గా ఉందో లేదో చూసుకో.
అందులో
1.5 ఇంచ్, 1.5 ఇంచ్ వరకు ఒక లైన్. ఇప్పుడు మన దగ్గర ఉన్న కరువు స్కేల్ ఉంది కదా,
ఇట్లానైనా
ఆ కరువు స్కేల్ని ఇట్లా పెట్టాలన్నమాట. ఫస్ట్
ఈ మార్కింగ్ నుంచి ఈ మార్కింగ్ వరకు
ఈ 1 ఇంచ్కి మనం పెట్టుకున్న మార్కింగ్ నుంచి ఇక్కడ పెట్టుకున్న మార్కింగ్ నుంచి ఇక్కడికి.
వదులు.
ఇప్పుడు ఈ కర్వ్ అనేది ఇందాక నీ వైపు ఉంది కదా, ఇప్పుడు ఆపోజిట్ వైపు ఉండాలన్నమాట. ఇట్లా.
ఓకే.
ఇప్పుడు సేమ్ ఏ విధంగా తీసుకున్నామో అదే విధంగా ఇక్కడ కూడా కట్ చేసేసి చూసారు కదా, కర్వ్ అంటే కట్ చేయడం కరెక్ట్గానే వచ్చింది. కొంచెం చిన్న చిన్న అంటే మార్కింగ్ వేసుకున్న దాని మీద కంటే కొంచెం డిఫరెన్స్ వచ్చింది, కానీ కట్ చేయడం కరెక్ట్గానే వచ్చింది. కానీ మెజర్మెంట్ అనేది ఈ విధంగా మార్కింగ్ వేసుకోవాలి అని ఒక ఐడియా కోసమైనా సరే ఇవి ఎక్కువగా ప్రాక్టీస్ చేయాలన్నమాట. మీకు వీలైనంత వరకు మీరు ఇవి ప్రాక్టీస్ చేయండి. మీరు ఎక్కువ ప్రాక్టీస్ చేయడం వల్ల ఏంటంటే మీకు వెంటనే బ్లౌజ్ అనేది కట్ చేయడం ఈజీగా అయిపోతుంది. అంటే మీరు బ్లౌజ్ కటింగ్కి వచ్చేటప్పటికి ఈ గుర్తులు అప్పటికప్పుడు పెట్టుకోలేరు కదా చాలా వరకు. అందుకని ఇట్లా మీరు ముందే ప్రాక్టీస్ చేశారంటే ఈ పాయింట్స్ అనేవి మీకు బాగా గుర్తుంటాయి అన్నమాట. ఓకేనా? ఓకే అండి, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. ఎవరైనా నేర్చుకునే వాళ్ళు ఉంటే వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. Thank you friends, thank you for watching.